నెల్లూరు జిల్లా కోవూరు షుగర్ ఫ్యాక్టరీ సమస్యపై రైతులు, కార్మికులు, షేర్ హోల్డర్లతో సమావేశం నిర్వహించిన నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆనంద్, కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి.
ఎంతో మంది ఎంప్లాయీస్ దాంట్లో పనిచేసిన వాళ్ళు వాళ్ళు బకాయిలు రాకుండా పదమూడు సంవత్సరాల నుంచి అవస్థలు పడి చనిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మీకు గుర్తుండే ఉంటుంది, నిక్కదల నాగేశ్వరరావు అన్న ఈ మధ్య చనిపోయారు ఆయన. నేను ఎమ్మెల్యేని అయిన తర్వాత నా చుట్టూ మూడు నెలలు తిరిగి నేను ఆ పేపర్స్ అన్ని తీసుకొని పోయి సీఎం గారికి ఇచ్చి దాని మీద నేను అప్పుడు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయకుండా బకాయిలు ఉన్నాయి ఎంప్లాయీస్కి న్యాయం చేయండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. అప్పుడు గవర్నమెంట్ వచ్చిన కొత్తలో ఆయన కూడా బిజీగా ఉన్నారు, సో అది వీలు పడలేదు. మొన్న లక్కీగా మళ్ళీ కూడా వీళ్ళు నేను అసెంబ్లీకి వెళ్లే ముందు మళ్ళీ నా దగ్గరికి రావడం జరిగింది. సో నేను లక్కీగా సీఎం గారికి అసెంబ్లీలో నేను మాట్లాడడం జరిగింది. దాని తర్వాత కలెక్టర్ కాన్ఫరెన్స్ లో ఇది రావడం జరిగింది. ఇప్పుడు ల్యాండ్ని ఎవరికో ఇచ్చేసి దాన్ని మళ్ళీ మనమైతే దాన్ని సెవెంటీ ఫైవ్ ఇందాక చెప్పారు కదా, సెవెంటీ ఫైవ్ లాక్స్ అది గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ వాల్యూ. సో అది మనకి తొంభై కోట్లు అని చెప్పి చెప్తున్నారు. ఇదంతా కూడా పక్కన పెడితే మనం ఈ ల్యాండ్ ని ఏపీ ఏపీఐకి వాళ్ళకి ఇచ్చేదానికి అంటే సో ల్యాండ్ అయితే ఎవరు ముక్కలు ముక్కలు చేస్తే ఎవరు తీసుకోరు, ఇదంతా గవర్నమెంట్ దగ్గరే ఉంటది. వాళ్ళు మనకి ఇండస్ట్రీస్ ఇవ్వడానికి దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు వచ్చి ఫ్యాక్టరీలో ఇండస్ట్రీలో పెట్టడానికి ట్రై చేస్తారు. అప్పుడు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇంచుమించు ఒక నలభై వేల మందికి మనం ఉద్యోగాలు ఇవ్వగలము, మన పిల్లలు భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి దాన్ని సీఎం గారు ఆల్రెడీ ఉద్యోగాలు ఇవ్వాలి అని ఒకే నిర్ణయంలో ఉన్నారు కాబట్టి ఇదైతే ఈ రకంగా మనకి పనికొస్తుంది అని చెప్పి ఆయన గవర్నమెంట్ కున్న బకాయిని వేవ్ చేసి ఎంప్లాయీస్కి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చి షేర్ హోల్డర్స్ కూడా ఎంత ఇవ్వాలో అది కూడా చేసి దాన్ని హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి ఇంకా ఇది ప్రాసెస్ లోనే ఉంది, మాట్లాడుతున్నాం. కానీ ఇందులో మీరందరూ భాగస్వాములు కాబట్టి మీ అందరి అభిప్రాయాలు కూడా తీసుకోవాలని చెప్పి ఈరోజు ఈ సమావేశానికి పిలవడం జరిగింది. సో మీరు దీనికి అందరికీ అందరూ కలిపి దాన్ని యాక్సెప్ట్ చేస్తే అందరికీ మంచి జరగద్ది. రాబోయే రోజుల్లో భవిష్యత్తులో మన పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి. ఆల్మోస్ట్ ఇప్పుడు షేర్ హోల్డర్స్ ఎంతో మంది ఉన్నారు, వాళ్ళందరి పిల్లలు కూడా ఎంతో మంది. ఆ రోజు మనం షుగర్ ఫ్యాక్టరీ పెట్టి ఇది చేసింది కూడా అక్కడ డెవలప్మెంట్ కోసము, ప్లస్ ఎన్నో మంది దాంట్లో ఉద్యోగస్తులు, మూడు వేల మంది అంటే చిన్న పని కాదు కదా, అంతమందికి ఉద్యోగాలు ఉన్నాయి ఆ రోజుల్లో. సో తిరిగి ఈ రోజు మనం నలభై వేల మంది దాకా ఉద్యోగాలు క్రియేట్ చేయడం కోసం అని చెప్పి అండ్ వాళ్ళ బకాయిలు ఆగిపోయి ఉన్నాయి కాబట్టి అవి కూడా తీర్చాలని, అందరికీ న్యాయం జరగాలని సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాలి.